దేవునికి స్తోత్రము, దేవదేవుని కొందరములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే ఈ భూమి మీద మనకి అత్యంత ప్రీతిమైనది, ప్రియమైనది, ప్రేమించేటువంటిది ఏమిటి అని అడిగితే కొంతమంది చెప్పొచ్చు, కొంతమంది ధనాన్ని ఇష్టపడవచ్చు, లేకపోతే కొంతమంది వారి యొక్క బిడ్డల్ని ఇష్టపడవచ్చు, లేకపోతే భార్యని, భర్తని. ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ప్రీతిమైనది, ఇదిగో ఇతడంటే, లేకపోతే ఈమంటే, లేకపోతే ఈ వస్తువు అంటే నాకు చాలా ఇష్టం. దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది, దేవుని కంటే మనం అందరినీ ప్రేమించాలి. దేవుని యొక్క వాక్యం ఎవరిని ప్రేమించొద్దు అని అంటలేదు, కానీ దేవుని కంటే మనం ఏం చేస్తామో అధికముగా ప్రేమించి దేవుని విడిచిపెట్టేస్తాం. అయితే ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు బుద్ధి చెప్పడానికి, ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఎన్నిసార్లు హెచ్చరించినా సరే, గద్దించినా సరే వారు విననొల్లక ఉన్నారు. మనం కూడా వాక్యాన్ని వింటాము, దురద చెవులు వారి వలె ఉంటాం. మనం వాక్యం ఎన్నిసార్లు విన్నా మన హృదయము కఠినమైపోయి ఉంటుంది. రాతి హృదయంలే ఉండి మనం పట్టించుకున్నట్టు స్థితిలో ఉంటాం. ఆ దినాల్లో ఇశ్రాయేలు ప్రజలు 597వ సంవత్సరంలో క్రీస్తు పూర్వం వారు రెండవసారి బబులోని చెరలోనికి వెళ్ళిపోతారో. 10,000 మంది పట్టుకుని వెళ్ళిపోతాడు నెబుకద్నెజరు. మొదటి దాడిలో షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అలాగే దానియేలు గారు వెళ్ళిపోతారు. రెండవ దాడిలో 10,000 మందిని తీసుకుని వెళ్ళిపోతారో. అక్కడ కెబారు నది ఒడ్డున వారు నివసిస్తూ ఉంటారు. ఆ సమయంలో తేలాబీబు అనేటువంటి ప్రాంతంలో వారు జీవిస్తారు. ఆ సమయంలో దేవుడు ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలు గారిని 30 సంవత్సరాల వయసులో దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, పిలుచుకున్నాడు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు కూడా 30 సంవత్సరాల వయసులో ఆయన పరిచర్య ప్రారంభించాడు. వారు ఎప్పుడైతే ఆ నది ఒడ్డున వారు నివసిస్తున్నారో, కెబారు నది ఒడ్డున ఈ యొక్క తేలాబీబు ప్రాంతంలో వారు జీవిస్తున్నటువంటి సమయంలో ఎందుకు వచ్చారు బబులోని యొక్క చెరలోనికి? వారి యొక్క దుర్మార్గతను, వారి యొక్క దుష్టత్వాన్ని విడిచిపెట్టకుండా వారు భయంకరంగా జీవించారు కనుక వారు చెరలోనికి వచ్చారు. మరి చెరలోనికి వచ్చిన తర్వాత వారు ఏ విధంగా ఉండాలి? అయ్యో, మనం తప్పిదం చేసాం, పాపం చేసాం, ఇక్కడైనా మనం బుద్ధి తెచ్చుకుని మారాలి అని మార్పు చెందుంటే దేవుడు నిజంగా వారిని ఏ విధంగా వారిని దేవుడు అభివృద్ధి పరచునండి. కానీ చెరలో ఉన్నా సరే వారి యొక్క దుర్మార్గతను వారు విడిచిపెట్టలేదు. అందుకే యెహెజ్కేలు ప్రవక్తని దేవుడు వెళ్ళి వారితో మాట్లాడమన్నాడు. అయితే ఈ ఉదయకాల సమయంలో మనం చూసుకున్నట్లయితే యెహెజ్కేలు గ్రంథము 24 అధ్యాయము 15 వచనంలో చూస్తే, మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాక్కు ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలు గారితో మాట్లాడింది. నరపుత్రుడా, నీ కన్నులు కింపైన దానిని నీ యొద్ద నుండి ఒక్క దెబ్బతో తీసివేయబోచున్నాను. ఏదండి? నీ కన్నులకు ఏదైతే యెహెజ్కేలు ప్రవక్తతో అన్నాడో, ఇదిగో నీకేదైతే నీ కన్నులకు ఇంపైనదో, నీకేదైతే ప్రీతికరమదో, ఏదైతే ఇష్టమో దాన్ని నేను ఒక దెబ్బలో నేను తీసేస్తున్నాను. ఎందుకండి దేవుడు ప్రవక్తతోటి ఆ విధంగా మాట్లాడుతున్నాడు? ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా ఒక సూచన ప్రవక్తగా ఉండి యెహెజ్కేలు గారిని దేవుడు ఎందుకు ఈ మాట అన్నాడు? 390 సంవత్సరాలేమో ఎడం పక్కకి, 390 రోజులు, 40 రోజులేమో కుడి పక్కకి. ఇదిగో ఆవు యొక్క ఆ మలముతోటి రొట్టెలు కాల్చుకోమన్నాడు మనుషుల యొక్క మలముతోటి, అంటే వంట చెరుకు కింద. ఇంత భయంకరంగా నువ్వు ఒక సూచనగా ఇశ్రాయేలు ప్రజలకు నువ్వు ఉండన్నప్పుడు ఎక్కడ కూడా ఎదురు తిరగకుండా దేవుని యొక్క మాటన, దేవుని యొక్క ఆజ్ఞని తూచా తప్పకుండా పాటించాడు. అయితే దేవుడు అంటున్నాడు, ఇదిగో యెహెజ్కేలు, నీకు ప్రీతికరమైనది, నీ కన్నులకు ఇంపైన దానిని నీ యొద్ద నుండి ఒక్క దెబ్బతో తీసివేయబోచున్నాను. నీవు అంగలార్చవద్దు, ఏడవద్దు. యెహెజ్కేలు గారికి ఏంటి ప్రీతికరమైంది? ఏంటి ఆయన కన్నులకు ఇంపైనది? ఆయన అంటున్నాడు, నువ్వు అంగలార్చవద్దు, ఏడవద్దు, కన్నీరు విడవద్దు, మృతులకై విలాపము చేయక నిశ్శబ్దముగా నిట్టూర్పు విడువము, నీ శిరోభూషణములు ధరించుకుని పాదరక్షలు తొడుక్కొనవలెను, నీ పెదవులు మూసికొనవద్దు, జనుల ఆహారము భుజింపవద్దు. చూడండి, దేవుడు అంటున్నాడు, యెహెజ్కేలు, నీకు ఇంపైనది, నీ కన్నులకు ఇంపైనది నేను నీ యొద్ద నుండి ఒక్క దెబ్బలో తీసేస్తాను. ఎందుకు దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడంటే, ఈయన యెహెజ్కేలు గారు ఒక సూచన ప్రవక్తగా ఉన్నాడు. ఇక్కడ ప్రతిదీ కూడా ఈయన చేసి చూపించాలి. రాబోయే కాలంలో మీకు ఆ విధంగా జరుగుతుంది. ఎవరికి? ఇశ్రాయేలు ప్రజలకి. మనం కూడా ఒకవేళ మనలో లోపాలుంటే, మనలో తప్పిదములుంటే, మనం ప్రభు యొక్క సన్నిధిలో పడిపోయి, ప్రభువా నా పాపములు క్షమించు, నా తప్పిదములు క్షమించు. ఎందుకంటే ప్రభువారు నీతిమంతుడు, నమ్మదగినటువంటి దేవుడు. మన పాపములు మనం ఒప్పుకునే యెడల ఆయన నీతిమంతుడు, నమ్మదగిన దేవుడు కనుక మన పాపలకు ఆయన విముక్తి కలిగజేసి మన సమస్త దుర్నీతి నుండి ఆయన మనల్ని విడుదల కలిగిస్తాడు. లేకపోతే మనలో పాపం లేదని మనం చెప్పుకున్నట్లయితే మనం ఆయన అబద్ధకునిగా చేసిన వారుగా అవుతాము. ఇదిగో మన హృదయంలో ఏముండదో, మనలో వాక్యం ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలు ప్రజల యొక్క ధైర్యము, ఇశ్రాయేలు ప్రజల యొక్క అతిశయము ఏమిటంటే, ఇదిగో యెరూషలేములో ఉన్నటువంటి మందిరాన్ని చూసి వారు విర్రవీగిపోతున్నారు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారితో కూడా అలాగే వెళ్తున్నటువంటి సమయంలో మందిరం దగ్గర శిష్యులు కూడా ఇదిగో 46 సంవత్సరాలు కష్టపడి కట్టారంటే ప్రభువారు అంటారు, 3 దినాల్లో కూలగొట్టి నేను మళ్ళా పడగొట్టి నేను మళ్ళా కడతానంటాడు. అంటే ఆయన శరీరం గురించి అంటాడు, వారికి అర్థం కాదు అక్కడ. కానీ ఈ ఇశ్రాయేలు ప్రజలు చూస్తే ఇదిగో మందిరం చూసి వారు అతిశయిస్తున్నారు, మందిరం యొక్క గొప్పతనం చూసి వారు మురిసిపోతున్నారు. కానీ మందిరంలో ఎవరు లేరంటండి? దేవుడు లేదు, దేవుని యొక్క శక్తి లేదు. అందుకే ఆ యొక్క యెరూషలేము మందిరంలో నుంచి దేవుని యొక్క ప్రభావం ఏమైపోయింది? వెళ్ళిపోయింది. కానీ వీరిలో ఏ గ్రహింపు లేదు. కానీ ఆ మందిరాన్ని చూసే, ఆ సంఘాన్ని చూసే వీరేమైపోతున్నారు? పెద్ద సంఘము, మాది పెద్ద మందిరము అని విర్రవీగుతున్నారు, అతిశయించుకుంటున్నారు. కానీ అయ్యో, జీవము కలిగినటువంటి దేవుని యొక్క సంఘము, ఇందులో దేవుడు ఉన్నాడు అని, ఉన్నాడా లేడా అని కూడా వారికి గ్రహింపు లేదు. ఎందుకు? యెరూషలేము మందిరంలోనే విగ్రహారాధన పెట్టేశారు, వారి హృదయంలోనే విగ్రహాలు నిలిపేసుకున్నారు. అలాంటిది దేవాతి దేవుడు ఆ మందిరంలో ఉన్నాడా? లేడండి. అందుకే ఇదిగో ఆ మందిరం ఎలాగుంది? ఆ యొక్క దేవాతి దేవునికి, ప్రభువారికి కన్యకగా ఉంది, భార్యగా ఉంది. అందుకే సూచనగా యెహెజ్కేలుతో అంటున్నాడు, నీ భార్యను అక్కడ చూడండి, నీకు ప్రీతమైనదే, నీకు ఇంపైనదని నీ యొద్ద నుండి ఒక్క దెబ్బతో తీసివేయబోచున్నాను, నీవు అంగలార్చవద్దు అని ఇక్కడ అంటున్నాడు. ఉదయమందు జనులకు నేను ప్రకటించి తిని సాయంత్రమున నా భార్య చనిపోగా. ఉదయాన్నే వెళ్ళిపోయారండి దేవుని యొక్క వాక్యాన్ని బోధించడానికి. తన భార్య కూడా ప్రవక్తకి తగినటువంటి భార్య.
దైవికమైనటువంటి కుటుంబంగా ఉన్నది. తన భార్య ఎప్పుడు కూడా, యెహెజ్కేలు గారి భార్య ఎప్పుడు కూడా తనను అడ్డగించలేదండి పరిచర్యలోను. అయ్యో భయంకరమైన ప్రజల దగ్గరికి ఇదిగో వారు ఎలాగున్నారో బ్రహ్మ చెట్ల వలె, ముండ్ల వలె ఉన్నారో, ఇదిగో తేళ్ళు వలె ఉన్నారు. అయినా సరే తను ఎప్పుడు కూడా అడ్డు కట్టలేదు. ఉదయాన్నే వెళ్ళి వాక్యం బోధించి వచ్చాడైనా సాయంకాలానికి నా భార్య చనిపోగా ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు మరునాటి ఉదయమును నేను చేసి తిని, నీవు చేసిన వాటి వలన మేము తెలుసుకొనవలసిన సంగతి నీవు మాతో చెప్పవా అని జనులు నన్ను అడగగా, జనులు అడుగుతారు. ఇదిగో రేపటి దినాన్న రాబోయే కాలంలో ఆ యెరూషలేము మందిరము పడగొట్టబడుతుంది, కాల్చబడుతుంది. మీరు దీన్ని చూసే కదా మీరు ప్రీతమైనదిగా, మీ కన్నులకు ఇంపైనదిగా మీరు ఎంచుకుంటున్నారు కదా, అందులో నేను లేను అని ఆయన అంటున్నాడండి. నేను వారితో ఇట్లంటిని, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చెను, ఇశ్రాయేలుకు నీవిలాగు ప్రకటింపుము, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా మీకు అతిశయాస్పదముగాను, వారికి ఎలాగున్నదంటండి, అతియాస్పదముగా ఉన్నదంట ఆ మందిరమే. మీ కన్నులకు ముచ్చటగాను మీ మనసునకు ఇష్టముగా ఉన్న నా పరిశుద్ధ స్థలమును నేను చెరపబోచున్నాను. మీరు వెనుక విడిచిన మీ కుమారులను మీ కుమార్తెలను అక్కడనే ఖడ్గము చేత కూలుదురు. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదిగో నా పరిశుద్ధ స్థలం నేను చెరపబోచున్నాను. మీ మనసునకు ఇష్టముగా ఉన్నటువంటి మీరు అతిశయాస్పదముగాను మీ కన్నులకు ముచ్చటగా ఉన్నది కదా ఆ యెరూషలేము మందిరము, దీన్ని చూసే కదా మీరు మురిసిపోతున్నారో, విగ్రహారాధన చేసుకుంటున్నారో. కానీ నన్ను మాత్రం మీరు విడిచిపెట్టేశారు, విసర్జించేశారు. మీ కన్నులకు ఇంపైనది ఒక్క దెబ్బలోనే తీసేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనం ఎప్పుడు కూడా, అందుకే అపోస్తలుడు పౌలు గారు అంటారు, ఇదిగో సిలువ వేయబడినటువంటి క్రీస్తే నా యొక్క అతిశయము. మన అతిశయము ప్రభువారండి, మన ఆధారము, మన దిక్కు, మన ఎత్తైన కోట, సమస్తమును ఆయనే. అంతేగాని మనం లోకాన్ని చూసుకుని, మన డబ్బుని చూసుకుని, అందాన్ని చూసుకుని వాటిని బట్టి మనం అతిశయించుకోకూడదు. కొందరు గుర్రములు బట్టి, రథములు బట్టి, ధనాన్ని బట్టి వారు అతిశయించుకుంటారంటండి. మనం ఎప్పుడు కూడా మనకున్న దాన్ని బట్టి అతిశయించుకుంటాం కాదు, కానీ ఇదిగో మన ప్రభువుని బట్టి మనం అతిశయించుకున్నట్లయితే, ఆ దినాల్లో ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ యొక్క మందిరాన్ని చూసి మురిసిపోయారు. ఆ మందిరాన్ని చూసి వారు అతిశయాస్పదంగా వారు ఉన్నారు. కానీ నా పరిశుద్ధ స్థలం నేను పాడు చేయబోతున్నాను, ఎందుకనంటే మీరు విగ్రహారాధనగా మీరు చేశారు. అందుకే యెరూషలేము యొక్క మందిరం నుండి దేవుని యొక్క ప్రభావము వెళ్ళిపోయింది. ఈ దినాన్న నిజంగా మన హృదయంలో దేవుణ్ణి మనం నింపుకుంటున్నామా, లేకపోతే మనలో నుండి దేవుని యొక్క ప్రభావం వెళ్ళిపోయిందేమో. అందుకే ఏలి కోడలు కూడా అంటది, ఇదిగో దేవుని యొక్క ప్రభావము ఇశ్రాయేలు ప్రజల నుండి వెళ్ళిపోయిందండి, ఎవరు కూడా కానుకోలేదు. అయ్యో మందసం మన ఎద్దుంటే సరిపోతుంది అనుకున్నారు, కానీ అయ్యో దేవుని యొక్క ప్రభావం మన మధ్య ఉండాలి, దేవుని యొక్క స్వరూప దర్శనం మన మధ్య ఉండాలి అనుకోలేదు. కానీ వారు మందసం ఉంటే చాలులే మనం గెలిచేస్తామో ఫిలిష్తీయుల మీద అనుకున్నారు. కానీ ఎక్కడండి, చివరికి కన్నీటితో ప్రార్థన చేసుకున్నారు. మనం కూడా ఇదిగో దేవుడు మన హృదయం, మనం ఏదో సంఘానికి వెళ్ళిపోయినంత మాత్రాన కాదు, కానీ ఇదిగో వెళ్ళాలి. కానీ మన హృదయంలో క్రీస్తుని కనుక మనం నిలుపుకున్నట్లయితే, క్రీస్తు యందు మనం అతిశయించినట్లయితే గనక ఇదిగో ఆయన మాత్రమే మనకు ప్రీతికరంగా ఉండాలి. కానీ ఈ లోకమైనను లోకంలో ఉన్న వాటినైనను మనం ప్రేమించకుండా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, సూచన ప్రవక్త అయినటువంటి ప్రభా యెహెజ్కేలు గారికి కన్నులకు ఇంపైనది తన భార్యను ప్రభా ఇదిగో తండ్రి తీసుకున్నావు. ఎందుకనంటే ప్రభా ఇశ్రాయేలు ప్రజలకి చూపించడానికి ప్రభా ఇదిగో వారు కూడా ఇంపైనటువంటిది, వారు మందిరాన్ని బట్టి అతిశయించుకున్నారు, దాన్ని నేను తీసివేయబోతున్నానని ప్రభు నువ్వు సెలవిచ్చున్నావు ప్రభా. ఈ లోకం నుండి వాటిని ఎందుకు ప్రభా మేము అతిశయించకుండా నీ యందు ప్రభా మేము అతిశయించడానికి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.